మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీ ఇంట్లో మనశ్శాంతి కరువైందా? అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? దురదృష్టం వెంటాడుతుందా? బద్ధకం, అవమానాలు ఎదురవుతున్నాయా? వీటన్నింటికీ నవగ్రహాలలోని శుక్రుడు బలహీనంగా ఉండటం వల్ల అలాంటి జాతకులకు కష్టాలు వస్తుంటాయి. మరి శుక్రుడు అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? అవి ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాలన్నింటిలో శుక్రుడు శృంగారానికి, విలాసానికి కారకుడు అని చెప్పవచ్చు. ఈ శుక్రుడే అందచందాలకు, చక్కని మేధస్సుకు, ఆనందకర జీవితానికి, తెలివితేటలకి కారణం. ఎవరికైతే ఈ శుక్రుడు సానుకూలంగా ఉంటాడో అలాంటి జాతకులు వారి జీవితంలో ఎదురు లేకుండా జీవనం గడుపుతుంటారు మరియు ఉన్నత స్థితికి వెళ్తారు. శుక్రుడు బలంగా ఉన్న జాతకులు కళాకారులుగా, కళా పోషకులుగా గుర్తింపు పొందుతారు. వారి రూపంతోనే జనాలను మంత్రముగ్ధులను చేస్తారు. అందుకే శుక్రుడు అనుగ్రహం ఉంటే పట్టిందల్లా బంగారమే అన్నట్లు ఉంటుంది. శుక్రుడు బలహీనంగా ఉన్న జాతకులు కష్టాలు పాలవుతారు. వారికి అన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అనుకున్నవి జరగవు. దురదృష్టం వెంటాడుతుంది. సుఖరోగాలు, అవమానాలు, ఆర్థిక నష్టాలు కలిగి అప్పుల పాలవుతారు. కాబట్టి శుక్రుడు బలహీనంగా ఉన్న జాతకులు శుక్రుడు శాంతి కోసం బొబ్బర్లు దానమివ్వటం, ఆవులకు మేత తినిపించటం, ఆలయాలకు ఆవు నెయ్యి, పెరుగు దానం చేయటం వల్ల శుక్రుడు అనుగ్రహం పొందుతారు. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించటం, కుంకుమార్చన చేయటం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.